శోభాయమానంగా బాల్యం నుండే మొక్కల మీద ప్రేమతో ప్రకృతిని ఆరాధిస్తూ ఆర్గానిక్ పద్ధతిలో మిద్దె తోటను ప్రారంభించిన శోభాగారి మిద్దె తోట. తను తక్కువ మట్టి, ఇంట్లో వచ్చే వేస్ట్తో ఎన్నో రకాల మొక్కలను పెంచారో చూడండి. గ్రాఫ్టింగ్లో సక్సెస్ అయి తన గార్డెన్లో చాలా రకాల పండ్ల మొక్కలు, అలాగే రేర్ వెరైటీస్ ఎక్కువగా పెంచారు. మొక్కలు చిన్నగా ఉన్నా కాయలు బాగా వచ్చాయి. మీరు ఈ వీడియోలో చూడండి. తక్కువ ఖర్చుతో ఎక్కువ మొక్కలు పెంచుతున్న శోభా గారు గార్డెన్లో వచ్చే ఎండుటాకులు, కిచెన్ వేస్ట్, ఇంట్లో వచ్చే కిచెన్ వేస్ట్ తక్కువ మట్టితో చాలా మంచిగా ఆర్గానిక్ పద్ధతిలో మిద్దె తోటని చేస్తున్న శోభా గారు, వీరికి హ్యాట్సప్ చెప్పాల్సిందే. పిట్ట కొంచెం కూతగనం అనే విధంగా చిన్న మొక్కలకే ఎక్కువ పండ్లు, కూరగాయలు కాయిస్తున్న శోభా గారు. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్.
నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Nirmala Pavan. Welcome back to Bharathi Vlogs 11. ఈ రోజు అయితే నేను మా ఫ్రెండ్ శోభ వాళ్ళ ఇంతకుముందు మన ప్రీవియస్ వీడియోలు చూపించాను, బట్ మళ్ళీ ఇప్పుడు కొత్తగా తన garden సెటప్ చేసుకున్నారు. సో ఇప్పుడు కొత్తగా అంటే మన garden అనేది ఎప్పుడు ఒక తీరుగా ఉండదు కదా, రూపురేఖలు దిద్దుకుంటూ దాని అందాన్ని, దాని ప్రకృతి మనకు ప్రసాదించిన వరం కాబట్టి మారుతూ ఉంటుంది నేచర్ మనం సీజన్ వైజ్గా. సో మీకు అందుకనే మా ఫ్రెండ్ శోభ గారి garden చూపించడానికి అయితే వాళ్ళ ఇంటికి వచ్చాను. సో ఇప్పుడు మనం శోభ గారు పరిచయం చేసుకుంటారు, మీరు వినండి ఫ్రెండ్స్.
హాయ్ అండి, నా పేరు శోభ. ఇంతకు ముందు వీడియోస్ కూడా తీశారు, మళ్ళీ ఇప్పుడు ఒకసారి తీస్తానన్నారు. ఓకే అండి.
ఇప్పుడు మీరు ఇక్కడ garden చేస్తున్నారు కదా, చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి 1 లీటర్ బాటిల్లోనే తను ఎంత బాగా పెట్టారో చూడండి, ఎంత బాగుందో మొక్క. తన క్రియేటివిటీ చాలా బాగుంటుంది శోభ గారిది. ఎంత క్రియేటివ్ అంటే మళ్ళీ ఇది 1 లీటర్ బాటిల్లో పెట్టడమే కాకుండా ఇంత మంచిగా హెల్దీగా రావడం అంటే చాలా నిజంగా గ్రేట్, నైస్, హ్యాట్సప్. మనకు యూజ్ అవుతుందని మీకు చూపిస్తున్నా ఫ్రెండ్స్. చూడండి, ఇవన్నీ అలానే పెట్టుకున్నారు, ఎంత బ్యూటిఫుల్ గా. అంటే వీళ్ళ హౌస్ లోకి రాగానే ప్రకృతి, గాలి, మంచిగా నేచర్ అనేది మనకు మంచిగా వస్తుంది. ఏంటి ఇప్పుడు మన నవే డేస్ లో అంత కాలుష్యం కదా, సో ఈ గాలి అనేది మనకు మంచి గాలిని ఇస్తుంది. సో ఇక్కడ బాగుంది, ఇక్కడ చూడండి. ఇంకొకటి ఇక్కడ మీరు చెప్పండి శోభ గారు, ఇక్కడ మీరు ఇది పెట్టుకున్నారు కదా, ఇక్కడ కృష్ణుడు, ఏంటి
అది? దీంట్లో లోటస్ ఉండేదండి. లోటస్ కొంచెం దెబ్బతిన్నట్టయితే అది ఎండకి పెట్టాను. దీంట్లో లోటస్ పెట్టాలి. ఫిష్
ఇవేంటి ఫిషెస్ చూపియండి లక్ష్మి గారు, సార్ చూపిరా. ఫిషెస్ చూడండి, ఎన్నో గబ్బీస్ కదా, ఓ నైస్. చూడండి ఎన్ని గబ్బీస్ ఎన్ని ఉన్నాయో. వావ్, చూడండి ఇక్కడ కృష్ణుడు, చిన్ని కృష్ణుడు, బృందావనంలో కృష్ణయ్య, చాలా బాగుంది కదా. వీళ్ళు చూడండి ఇక్కడ ఫ్లూట్ లాగా ఇక్కడ భలే అరేంజ్ చేశారు. ఇదేంటి, ఎట్లా పెట్టారు?
లైట్ అండి ఇది.
ఓకే, లైట్ పెట్టారు.
వస్తే అవన్నీ వేస్తే.
ఓకే, ఇక్కడ ఇంకొకటి స్పెషాలిటీ ఉంది శోభ గారి garden లో అండి.
మీ శోభ గారు ఇది ఏంటి మీరు చెప్తారా మన వ్యూవర్స్ కి ఏం చేశారు?
ఇది నాకు కూడా ఐడియా లేదండి. ఇవి అయితే ఇది టీ షర్ట్లతో తయారు చేసిందండి ఇవి.
ఆహా, ఇది చెప్పండి. Okay.
Hangings.
Okay, T shirts ఇలా థ్రెడ్ లాగా చేసి
కట్ చేసి కట్టాము దాన్ని.
ఓకే.
T shirts.
చూడండి, అంటే మనం అనుకుంటే ఏదైనా క్రియేటివిటీ అనేది చూడండి, మనము వాడని టీ షర్ట్ ఉంటది కదా, సో థ్రెడ్స్ లాగా హ్యాంగింగ్ లాగా చేసి చాలా బ్యూటిఫుల్ గా వాళ్ళకి ఎంత మంచిగా ప్లెజెంట్ గా అనిపించేటట్టుగా చూడండి ఎంత బాగుందో బ్యూటిఫుల్ గా చూస్తున్నారు కదా. సో ఇక్కడ కూడా చూడండి, వాళ్ళ ఇంట్లోకి రాగానే మొక్కల స్వాగతం అంటే మన మొక్కలు చూసే చెప్పొచ్చు మన శోభ గారికి మొక్కల ప్రేమికులు ఎంత ఇష్టమో మొక్కలు అనేది కూడా చాలా బాగున్నాయి. ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి వాళ్ళ గేటుకు కూడా ఈ ప్లాంట్ ఏంటండి శోభ గారు?
ప్యాషన్ ఫ్రూట్ రెడ్ అండి.
Wow nice, passion fruit red ఎట్లా క్రీపర్ చూడండి ఎంత బాగుందో ప్యాషన్ ఫ్రూట్. చూడండి కాయలు ఎలా వచ్చాయో, గేటుకు ఒక డెకరేటివ్ గా ప్లస్ కాయలు చూడండి. ఫ్రెండ్స్ చూడండి ఈ ప్లాంట్ అనేది ఇక్కడ పెట్టారు వీళ్ళు శోభ గారు. ఇక్కడ చూడండి ప్యాషన్ ఫ్రూట్ రెడ్ గేటుకు చూడండి ఎంత మంచిగా డెకరేటివ్ గా అండ్ ప్లస్ fruits కూడా చాలా వచ్చాయి. అంటే రెడ్ కలర్ అంట. చూడండి ఎన్ని fruits వచ్చాయో. చూడండి ఫ్రెండ్స్ ప్యాషన్ ఫ్రూట్ చూడండి ఎంత సైజు కూడా చాలా పెద్దగా వచ్చాయి. పైన వీళ్ళ garden చూపిస్తాను, శోభ గారి garden. వెళ్దాం ఫ్రెండ్స్. చిన్న గిఫ్ట్ అంటే మేము మొక్కల ప్రేమికులం కదా, సో అందుకని మొక్కలు ఇచ్చుకుంటున్నాం గిఫ్ట్ అనేది. మీరు మంచిగా చేసి మళ్ళీ ఫోటో పెట్టండి.
ఓకే.
లక్ష్మి గారు శోభ గారికి ప్లాంట్ ఇస్తున్నారు, ఏదో మా తృప్తి కోసం అలా మా ఫ్రెండ్కి అయితే మేము గిఫ్ట్ ఇస్తున్నాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ చూడండి పైకి అయితే వచ్చాము డాబా పైకి, garden చూపించబోతున్నాను. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో ఇక్కడ చూడండి. అలాగే ఇక్కడ శోభ గారు ఇప్పుడు మనకు చూపిస్తారు, చెప్తారు. చెప్పండి శోభ గారు.
ఇవన్నీ బోగన్విల్లా కలర్స్ అండి.
ఓకే,
ఇదేమో బీర, ఇంకా beans, purple beans.
Purple beans బాగున్నాయి. బీర భలే వచ్చాయండి. మీరు ఎందులో పెట్టారు?
దీంట్లో ఏం లేదండి, ఇవన్నీ ఎండుటాకులు వేసి పైన కొంచెం మట్టి వేసి పెట్టాను అంతే.
Okay nice.
ఇవన్నీ ఇది పుదీనా.
చూడండి ట్యాంకు కదా, సింటెక్స్ ట్యాంకు పగిలిపోతే
ఆ వచ్చిన వాటర్ అంతా మళ్ళీ మొక్కలకి డైల్యూట్ చేసి వేస్తాను.
ఓకే ఓకే చూడండి మంచిగా ఎంత బాగా వచ్చాయి ఇందులో ఈల్డ్ కూడా చాలా బాగున్నాయి. ఇంకా చెప్పండి శోభ గారు.
ఇవన్నీ గులాబీలు ఇవి ఉంటాయి కదా దీంట్లో కలర్స్, వీటి పేర్లు నాకు తెలీదు.
ఓకే, పెటూనియానా?
కాదు, ఏమంటారు మరి దీంట్లో కలర్స్ ఇవి.
కాదా? ఓకే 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 ఇది వచ్చి టమాటా ప్లాంట్.
ఇవి ఆకుకూరలు నిన్న హార్వెస్ట్ చేసాము. ఇది టమాటా,
ఓకే, ఇదండి ఇది
ఇది కూడా పేరు తెలీదండి. దీని ఫ్లవర్స్ ఆల్రెడీ అయిపోయినాయి, దాని అడుగు ఇట్లా ఫ్లవర్స్ లాగా కనిపిస్తున్నాయి మనకి.
ఓకే ఓకే ఇక్కడ వచ్చేసి ఎడీనియం, ఇక్కడ ఆకుకూరలు. ఇది ఎడీనియం అండి.
ఇది అడీనియం అండి.
ఓకే చూడండి రోజ్ ప్లాంట్ కూడా చాలా బాగుంది, ఎడీనియం.
ఇది వచ్చేసి పింక్ ఎడినియం. ఇది పింకేనా? ఓకే, బాగుంది.
రెడ్ మెరూన్.
చెప్పండి.
ఇవన్నీ మిర్చి అండి, మిర్చి, క్యాబేజీ, వంకాయ.
ఓకే.
ఇది పీనట్ బటర్.
ఓకే.
ఇవన్నీ ఫ్లవర్స్. Black guava.
Black guava వచ్చిందండి?
వచ్చినాయి అండి, మళ్ళీ ఇప్పుడు పిందెలు పడుతున్నాయి.
Okay, nice.
ఇది సూర్యనామ చెర్రీ.
ఆహా.
ఇది సపోటా 1 kg ఏదో అంటారుగా రెడ్ అది.
ఆహా.
ఇది ఇక్కడ బనానా సపోటా కాయలు
వచ్చాయా? చూపించు. వావ్, బనానా సపోటా అంటండి ఇది. వావ్, స్వీట్ ఉంటుందా అండి?
ఏమో అండి, ఇదే ఫస్ట్ టైం. ఇంకా కాయలు
ఇవి సపోటా మీకు దాని మీదనే పండుతాయా, తీస్తారా అండి?
లేదండి, కొంచెం అయినాక తీసి బియ్యంలో పెడతాను.
అయితే ఇది నాది కూడా ఇదే, అయితే ఇదే షేప్ నా దగ్గర ఉన్న సపోటా కూడా.
ఓకే అండి. ఇది వాటర్ యాపిల్. ఇది ఆమడ అది.
ఓకే ఓకే ఓకే.
ఇది వైట్ నేరేడు.
వచ్చాయండి నేరేడు?
ఆ నేరేడు ఫస్ట్ ఇయర్ వచ్చినాయి, ఇక ఇప్పుడు స్టార్ట్ అవుతుంది పూత. చూడలేదు నేను, ఇప్పుడే చూసా.
పూత వస్తుందా? వావ్, తను కూడా ఇప్పుడే చూస్తుందంట. White second time.
ఇది second time.
Okay, పూత వచ్చింది చూడండి.
ఫస్ట్ బాగా వచ్చినాయి కాయలు, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ రాలే, మళ్ళీ ఇయర్ వచ్చింది.
వైట్ నేరేడా అండి ఇది?
ఇది కాశ్మీర్ యాపిల్ బేరు.
ఓకే ఓకే, కాశ్మీర్ యాపిల్ బేరు కాయ వచ్చిందా?
ఇక్కడ పిండి ఉంది.
ఇది వచ్చేసి కాశ్మీర్ యాపిల్ బేర్ అంట అండి. ఇది ఒక వెరైటీ, రేర్ వెరైటీ. తనకు ఫ్రూట్ ప్లాంట్స్ అంటే చాలా ఇష్టం, చాలా రేర్ వెరైటీస్ బాగా పెంచుతారు. ప్రీవియస్ వీడియోలో కూడా మీకు చూపించాను. తను గ్రాఫ్టెడ్ కూడా బాగా చాలా బాగా చేస్తారండి.
ఇది గ్రాఫ్టింగ్ చేసిన ఉసిరి.
ఇది గ్రాఫ్టింగ్ చేసిన విసిరి అంటే ఇది తనే చేస్తారు కదా.
గార్డెన్ లో చేసి ఇక్కడ. ఇదేమో milk fruit.
Okay, milk fruit, ఆమడ.
ఆమడ చూసారా, అడవి మామిడి అంటారు కదా, ఆకులు ఏం లేవు ఇక్కడ, 3 కాయలు, ఇక్కడ 5 కాయలు ఉన్నాయి.
ఓకే ఓకే, ఇదేనా? కానీ చూడండి ఆకులు లేవు కానీ కాయలు మాత్రం భలే ఉన్నాయి, చాలా ఉన్నాయి.
ఇది పాల్సా, ఇవన్నీ కాయలే.
పాల్సా. ఓకే ఓకే
ఇది మా పాల సపోటా.
ఓకే.
ఇది బ్లాక్, ఇది చూసారా పెప్పర్.
ఆహా, ఓకే, నైస్. ఎట్లా తెచ్చారా నర్సరీలో అది?
తెచ్చామండి.
Okay okay.
ఇది స్ట్రాబెర్రీ, ఇది పాల సపోటా.
ఇది సపోటా, ఏం సపోటా అండి? ఓకే,
ఇది అంజీరు మధ్యలో. ఓ అయ్యింది, ఇదిగోండి.
అయ్యింది. వావ్, అంజీర్ పండింది కూడా.
ఇది స్ట్రాబెర్రీ గోవా. ఇగోండి వంత పూత మొత్తం
వావ్, నాకు ఆహా, గోవా బాగా వస్తుందా?
మొత్తం పూత.
ఓకే,
ఇది కాటాయి ఫ్రూట్.
క్యాటే ఫ్రూట్. ఓకే ఓకే,
ఇది ఇంకోటి. ఇది తమలపాకు.
తమలపాకు. ఇది ఏంటిదండి? ఇది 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 క్యాటే ఫ్రూట్.
కాటాయి ఫ్రూట్ అండి.
ఓకే
ఇది నీడ ఉండాలన్నారని వీటి కిందికి పెట్టాను, ఎండ తగలకూడదు అన్నారని.
ఓకే ఓకే ఓకే, అవునా. కలెక్షన్స్ పెట్టుకున్నారు కదా.
ఇవన్నీ మందారాలు.
మందార కటింగ్ తోటి పెట్టారండి ఇవి?
ఇంకా లేదండి, కొన్నవే.
ఓకే, ఇది బాగుంది.
ఇది garden meet లో ఇచ్చారు ఫైత్ గారని, తను ఇచ్చారు ఇది.
ఓకే ఓకే, సరే సరే.
ఇది నోని ఫ్రూట్.
నోని ఫ్రూట్ వచ్చిందా ఫ్రూటింగ్ అండి? ఇవి ఉన్నట్టున్నాయి కదా, అక్కడ ఉన్నది అది చూడండి, చూపించండి.
ఉండండి, ఇవన్నీ కాయలు. అవన్నీ కాయలు.
ఈ ఫ్రూట్ వచ్చేసి నోని ఫ్రూట్ అంటండి. అంటే ఎలా ఇది పండిపోయినట్టేనా?
పండిపోయిందండి, కానీ మనం అది ఎలా యూజ్ చేయాలో తెలీదు, నేను చెట్టుకే వదిలేస్తున్నాను.
ఆహా, ఎలా తినాలి అంటే కట్ చేసుకోవాలా తెలియదా?
తెలీదు, ఆహా తెలీదు.
చూడండి, చిన్న పైనాపిల్ లాగా అనిపిస్తుంది చూడడానికి. నోని ఫ్రూట్ అంట. చూడండి పాట్ సైజ్ చూడండి, 20 litres bucket, paint bucket.
ఏదో ప్రాసెసింగ్ ఉంటుందా.
Soil చూడండి ఎంత కొంచెం ఉంది. ఫ్రూటింగ్ మాత్రం భలే ఉందండి.
నోని ఫ్రూటా? ఓకే.
ఇది గజనిమ్మ.
గజనిమ్మ, నిమ్మకాయలు కూడా ఉన్నాయి. గజనిమ్మ. ఇది
నారింజ, స్వీట్ నారింజ.
స్వీట్ నారింజ. ఒక చూడండి, నారింజ కూడా భలే వచ్చాయి. Wow nice. బూడిద జల్లినట్టు ఏదో పెస్ట్ వస్తే చూడండి నారింజ.
ఏం రాలేదు, రాకుండానే బూడిద దొరికిందని చల్లాను.
Prevention is better than cure అన్నట్టు తను రాకముందే కాయలు ఉన్నాయి కదా, మళ్ళీ ఎక్కడ మేము ఇంత కష్టపడుతున్నాం కదా మనము, సో రాకుంటే బాగుండదు అంటే మళ్ళీ మొక్క ఖరాబ్ అవుతుంది, మనకు ఫ్రూటింగ్ రాదన్న ఉద్దేశంతో చూడండి బూడిద జల్లారు. చూడండి కాయలు భలే ఉన్నాయి నారింజ.
ఇది బత్తాయి.
బత్తాయి. వావ్, చిన్న పాట్లోనే భలే వస్తున్నాయండి శోభ గారు మీకు.
పంపర పనస అండి.
పంపర పనస అంట అండి. ఇది చూడండి.
2 కాయలు వచ్చినాయి, మళ్ళీ ఇప్పుడు పూత స్టార్ట్.
Wow nice. పంపర పనస అన్ని 20 లీటర్ బకెట్లోనే భలే వస్తున్నాయండి మీకు.
ఇది కమల.
కమల. ఓకే.
ఇది 4 కాయలు వచ్చినాయి, మళ్ళీ ఇంకా రాలే.
ఇదేంటండి, నిమ్మనేనా?
నిమ్మ, గజనిమ్మ.
గజనిమ్మ. ఓకే, చెప్పండి. ఈ మొక్కలన్నీ మీరు గ్రాఫ్టింగ్ చేశారా? చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ తను గ్రాఫ్టింగ్ చేసుకొని పెంచారంట. ఏంటివేంటివో మీకు ఇప్పుడు చూపిస్తాను. చెప్పండి శోభ గారు.
పునాస మామిడి 2.
ఓకే.
ఇది లక్ష్మణ ఫలం.
ఫ్రూటింగ్ వచ్చినాయండి పునాస మామిడి? పునాస మామిడి.
రాలే.
ఓకే.
అంటే కింద చెట్టుకు వచ్చినాయి, మనం ఇంకా రాలేదు.
ఓకే. సరే సరే. ఓకే.
ఇది వాటర్ యాపిల్.
ఓకే.
ఇది వెరిగేటెడ్ నిమ్మ.
వెరిగేటెడ్ నిమ్మ. వావ్, పుల్లగా ఉంటుందా అండి?
ఉంటది. పుల్లగా ఉంటే గ్రాఫ్టింగ్ చేసిందే, చేసినాక పిందెలు పడ్డాయి.
ఓ నైస్.
garden పెద్ద చెట్టు ఉండేది.
Okay okay.
ఇది క్యాష్యూ.
ఆహా, ఓకే.
మామిడికాయ అంటాం కదా. ఇది బ్లాక్ నేరేడు, ఇది కొన్న చెట్టే.
ఓకే.
ఇది చెరకు.
ఓకే, చెరకు రెడ్ మీది?
ఇది మామూలు.
మామూలు చెరకు. ఒక చెరకు చూడండి, ఇందులో రెడ్ కలర్ కూడా ఉంది వీళ్ళ దగ్గర. చూడండి, రెడ్ చెరకు అండ్ మామూలు చెరకు రెండు.
ఇది ఇది పాదు, ఇందాక మనం చూపించింది bushy variety.
చెరకు గడలు. పెప్పర్. Okay, creeper pepper.
ఇది గ్రాఫ్టింగ్ చేసిందండి వాటర్ యాపిల్.
ఓకే.
ఇప్పుడే చిగుర్లు వస్తున్నాయి, చేసిన తర్వాత పూత వస్తుందేమో తెలియదు.
ఓకే. ఓకే.
ఇది కేజీ జామ.
కేజీ జామనా పేరే అదా?
కేజీ వస్తుంది జామకి ఎంత వస్తుంది?
అబ్బా వావ్ నైస్. బస్తాలోనే పెట్టిరా? Wow great.
ఇది స్టార్ ఫ్రూట్.
అంటే మీరు ఇప్పుడు బస్తాలో పెడితే ఇవి ఏం చిన్నగా అండి, అంటే ఏం ఖరాబ్ కావా?
అంటే కొన్ని రోజులు ఇవన్నీ గ్రాఫ్టింగ్ పెట్టాను కదండి, అప్పుడప్పుడు లేక బస్తాల్లో పెట్టాను, తర్వాత మార్చుకున్న టబ్బుల్లో.
Okay fry, okay okay okay.
Sweet చింత.
స్వీట్ చింత కూడా ఉంటుందా? ఓకే.
ఇవన్నీ డ్రాగన్.
ఓకే, ఇక్కడ బ్రింజల్ ఉంది. డ్రాగన్ fruits వచ్చాయండి?
వచ్చినాయి, చాలా కాయలు వచ్చాయి. ఇదిగోండి, ఇది బ్లాక్ బెర్రీ స్టెమ్ తో పెట్టినది. ఇది కూడా garden లో పెద్ద చెట్టు దాని కొమ్మలు.
Black berry, wow nice.
ఇదేమో cherry.
Cherry, Barbados cherry.
ఇంక ఇవన్నీ
ఇవన్నీ బ్రింజల్ ప్లాంట్స్.
ఈ క్యాబేజీ అండి?
క్యాబేజ్.
ఏం కలర్? మా నార్మలేనా?
నార్మల్. ఇది స్వీట్ లైమ్.
ఓకే.
ఇది మల్బరీ లాంగ్ అని తెచ్చాము, మరి ఇంకా రాలే ఫ్రూటింగ్.
ఓకే.
తెలుస్తుంది. ఇది బ్రింజాలు.
ఓకే.
ఇది స్టెమ్ తో పెట్టే ములక్కాయ, చాలా పెద్దగా ఉంటాయి.
నైస్. అవునా? ఓకే.
రోజ్ మేరీ.
మాకు తెచ్చి నిమ్మకాయ, అది మునక్కాయలు ఇవేనా? నాకు ఇచ్చారు కదా మీరు?
కాదండి, అది అక్కడ ఉన్నాయి కొమ్మలు. ఇది వేరే, ఇంకా పెద్దది ఉంటుంది.
ఓకే ఓకే
ఇది స్టార్ ఫ్రూట్, ఇవన్నీ ప్రూనింగ్ చేసేసాం అన్ని.
ఓకే.
ఇది రామాఫలం.
ఓకే. రామాఫలం వచ్చిందండి శోభ?
రాలేదండి, పూత వచ్చి రాలిపోతుంది. ఇది వాటర్ యాపిల్.
ఓకే.
ఇంక ఇవన్నీ గుత్తి పూలు అంటారు కదా, ఇది దీంట్లో వచ్చింది.
ఇది పచ్చిమిర్చి ప్లాంట్ కదా? వచ్చినట్టుంది.
నూరు వారాలు అంటారు.
ఇది బంతి చెట్టు.
బంతి.
ఓకే. గన్నేరు.
ఇవన్నీ గన్నేరు వెరైటీస్.
గన్నేరు వెరైటీస్ బాగుంది. ఎల్లో గన్నేరు బాగుంది.
ఏవైనా ఎక్కువ కలర్స్ ఇష్టం నాకు, పెడితే అట్లా పెట్టాలని. ఇవి కూడా గుత్తి పూల్లో కలర్స్ 5 కలర్స్ ఉంటాయి.
ఓకే.
దీంట్లో ఇవి 5 కలర్స్, 4 కలర్స్ వచ్చాయి.
అంటే మీరు ఏదైనా ఒక దాంట్లో అన్న ఒక 4-5 కలర్స్ అదే అదే.
కావాలనిపిస్తుంది అన్నమాట.
గారు, మీకు gardening స్టార్ట్ చేసి ఎన్ని సంవత్సరాలు అయింది? మీ gardening ఎక్స్పీరియన్స్ మన వ్యూవర్స్ తోటి షేర్ చేసుకుంటారా?
ఎక్స్పీరియన్స్ అంటే నాకు 5th class నుంచి ఉంది మొక్కలు అంటే ఇష్టము.
ఓకే.
స్కూల్కి వెళ్ళేటప్పుడు కూడా మొక్కలు కొనుక్కుని తీసుకుని వెళ్ళేదాన్ని, నచ్చినవి. కాకపోతే అప్పుడు fruits కాదు, చామంతులు, గులాబీలు అట్లా కొని పెట్టేదాన్ని.
ఓకే.
ఇప్పుడు ఇంకా అది ఇల్లు కొనుక్కున్నాక ఇవన్నీ పైన పెట్టడం అయింది.
ఓకే. అవునా?
ముందు fruits పెట్టాలని తెలీదు, కాకపోతే మిద్దె తోట పెంచుతున్నారు కదా, అప్పటి నుంచి పెట్టాలి అని తెలిసినాక అన్ని వెరైటీస్ ఉండాలి మా మిద్దె మీద అని అన్ని కలెక్ట్ చేస్తున్నా.
కానీ బాగా పెట్టుకున్నారండి, మంచిగా ఆర్గనైజ్ నీట్గా. ఒక అంటే మనం వాటరింగ్ చేసేటప్పుడు మొక్కల్ని చూసుకోవాలంటే ఇలా ఉందనుకోండి మనకు మంచిగా ఉంటది కదా చూసుకోవడం, తిరగడానికి కూడా స్పేసియస్గా మంచిగా ఉంటది.
అదే
నాకు కూడా ఇలానే ఇష్టం. బాగా పెట్టారు నీట్గా కూడా. మీరు ఏమి ఇస్తారండి మొక్కలకి?
సపరేట్ గా అంటూ ఏమి వేయనండి, కిచెన్ వేస్ట్ వేస్తాను.
ఓకే.
కిచెన్ వేస్ట్ లో కొంచెం బెల్లం వాటర్ కలిపేసి అవి వేసి వేస్తాను అంతే. ఇంకా వేరే fruits అది ఏమైనా కాకపోతే అక్కడ కంపోస్ట్ వేసాను కదా, ఆ వాటర్ మిక్స్ చేసేస్తాను.
లిచెట్. ఓకే ఓకే.
బనానాలు నానబెట్టి అదొక వాటర్.
ఓకే ఓకే.
సపరేట్ గా ఏమి వేయము.
ఇప్పుడు ఈ gardening అంతా మీరు ఒక్కరే చేసుకుంటారా? మీకు హెల్ప్ ఎవరైనా చేస్తారా అండి?
హెల్ప్ అంటే అంత ఎవరు రారు, ఎప్పుడైనా మా వారు వస్తారు, ఎక్కువ నేనే చేసుకుంటాను.
మీ బూమర్ చూడు. బూమర్, బూమరా కూపరా?
బూమర్.
బూమర్
అన్ని వీడియోల్లో ఉంటది వీడు.
<laughs> బూమర్. మొక్కలకు పెస్ట్లు వస్తాయి ఇట్లా ఏం చేస్తారు?
ప్రస్తుతానికి అయితే ఏమీ లేదండి. ఇంత ముందు అయితే నీమ్ ఆయిల్ స్ప్రే చేసేదాన్ని.
ఓకే.
ఇప్పుడు ఏం చేయలే, మళ్ళీ చేయాలి, ఏదన్నా చేయాలని చూస్తున్నా.
ఓకే.
కొంచెం ఫ్రీ అయినాక స్ప్రే చేయాలి.
ఇప్పుడు మీరు ఏమి అంటే ఎరువులు అట్లా ఏం వాడతారు?
ఏం వేయనండి ఎరువులు అవి.
మీరు మట్టి సాయిల్ మిక్స్ ఎట్లా వాడతారు?
మిక్స్ కూడా అట్లా మిక్స్ చేయాలి అది ఏముండదు. నా దగ్గర ఉన్న కొంచెం మట్టి ఉంటుంది కదా, దాంట్లో కింద ఎండుటాకులు అవి ఇవి వేసి పైన మొక్క పెట్టేస్తాను.
అంతే. మీరు ఏం ఎరువులు ఇట్లా తేరా?
కంపో ఇలా 2:1 అట్లా చెప్తారు కదా, అవన్నీ ఏం చేయను నేను.
అయినా చూడండి మీ garden ఎంత బాగుంది. గ్రాఫ్టింగ్ తోటి కూడా మొక్కల్ని భలే పెంచుకురు. ప్లస్ ఇంకొకటి మీరు చిన్న చిన్న పాట్ అంటే 20 లీటర్స్ దాంట్లో ఫ్రూట్ ప్లాంట్స్ పెట్టిరు, ఈల్డ్ కూడా ఉన్నాయి మళ్ళీ మంచిగా. చాలా బాగుంది. అవును, చాలా బాగుందండి మీ garden. మీరు మాకు మంచి అవకాశాన్ని ఇచ్చినందుకు thank you అండి.
ఓకే అండి,
Thank you so much. Friends చూసారు కదా శోభా గారి garden, తన టిప్స్ కూడా చెప్పారు. సో మీకు ఈ వీడియోలు అనిపించిందో కమెంట్లో చెప్పండి friends. Thank you for watching my video. మరో మంచి వీడియోలో కలుద్దాం. Tata, bye bye, take care, happy gardening. Survey జన సుఖినో భవంతు.